కన్యాలగ్నం, Kanya Rasi. ఈ కన్యాలగ్నం వాళ్ళకి షష్ట షష్టమంలో శని ఉండడం వల్ల శత్రు రోగ రుణాది పీడలు తక్కువగా ఉంటాయి. ఎవరైతే మిమ్మల్ని ఈర్ష్య చూసి ఈర్ష్యాద్వేషాలు ప్రదర్శిస్తారో వారి వల్ల మీకు మేలు చేకూరే అవకాశం ఉంది. బ్యాంక్ రుణాల కోసం ప్రయత్నించే వాళ్ళకి రుణాలు తొందరగా మంజూరు అవుతాయి. అలాగే మీకు ఎవరైనా బకాయి పడితే ఈ సమయంలో ప్రయత్నిస్తే కనుక తొందరగా ఆ బకాయిలు వసూలు అవుతాయి. అలాగే మీరు ఎవరికైనా ఏ రుణం తీర్చాలనుకున్నా కానీ ఈ సమయంలో మీరు ఆ ఆ రుణాలు కూడా తీర్చగలుగుతారు. అలాగే శుక్రుడు కూడా కొద్దిగా ఆ స్థానంలోకి రావడం వల్ల ఈ అవకాశాలు పరిణామాలు ఇంకా కూడా పెంపొందే అవకాశం ఉంది. అలాగే చేసే వ్యయం సద్వ్యయం అవుతుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్ర సందర్శనలు ఇట్లాంటి వాటిల్లో పాల్గొంటారు. వేరే వారికి సహాయం చేయాలన్నటువంటి ఆసక్తి ఎక్కువగా కలుగుతుంది. అలాగే విదేశాల కోసం ప్రయత్నించే వాళ్ళకు తొందరగా వి విదేశాలు వెళ్ళగలుగుతారు. వీసా, పాస్పోర్ట్ తొందరగా లభ్యమవుతాయి. విదేశాల్లో ఉద్యోగం కోసం ట్రై చేసే వాళ్ళకు కూడా ఈ సమయంలో ప్రయత్నిస్తే తొందరగా అనుకూలమైన ఉద్యోగం లభించే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకు కూడా ఈ సమయంలో గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తే తొందరగా గవర్నమెంట్ ఉద్యోగం లభించే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే లీగల్ విషయాల్లో కొద్దిగా టెన్షన్ పెట్టినప్పటికీ అనుకూలమైన ఫలితాలు, తీర్పులు గోచరిస్తున్నాయి. అలాగే సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు, పలుకుబడి ఇట్లాంటివి కూడా అంటే మీరు లేనట్టు అనుకుంటారు కానీ అవి నిద్రాణంగా ఉంటాయి. ఆ గౌరవాన్ని కూడా మీరు పొందగలుగుతారు. అంటే తాత్కాలికంగా కొద్దిగా మంచి చేసి చెడుగుతున్నాం అనే భావన మీకు ఉన్నప్పటికీ ఆ చివరిలో మాత్రం అది దానివల్ల మీకు మేలే చేకూరుతుంది. వేరే వారికి సహాయం చేయడం వల్ల మీకు మంచి జరుగుతుంది కానీ చెడు అయితే జరగదండి. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్, మాట తీరు మెరుగుపడడం, సభలలో బాగా మెప్పించి ఒప్పించగలగడం, అలాగే బాగా ప్రసంగించగలగడం, అలాగే అన్ని పరాలైన సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు కూడా పరిపూర్ణంగా లభించి ఒకరి అభివృద్ధికి ఒకళ్ళు పాటుపడగలుగుతారు. అన్ని పరాలుగా కూడా అనుకూలంగా కనబడుతుందండి. అలాగే ఈ లగ్నానికి ధన భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా ఈ యొక్క ఆరులో ఉండడం వల్ల ధనపరమైన అభివృద్ధి, మనీ రొటేషన్స్ బాగా ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. అనుకోని విధంగా కొన్ కొంచెం అదృష్టం, టెంపరీ యోగాలు బాగా ఉన్నాయండి. అంటే ఈ సమయంలో కొద్దిగా మనీ వస్తుంది కానీ తొందరగా చేతిలోంచి వెళ్ళిపోయే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఆ విషయంలో తగు జాగ్రత్త తీసుకుని అను అనుకూలమైన ప్లేస్లో పెట్టుకుంటే మళ్ళీ రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా వాటిని హోల్డ్ చేసుకుని పెట్టుకోవడం మంచిది. లేకుంటే కనుక ఒకసారి చేజారితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అందుకని జాగ్రత్తగా చేసుకుంటే మంచిది ఆ పరమైన వ్యవహారాలు. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా మెరుగుపడతాయి. భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ ఐదో తారీఖు నుంచి కొద్దిగా పెంపొందే అవకాశాలు కనబడుతున్నాయి. భూములు కొనాలనుకుంటే తక్కువ రేటుకి భూములు లభించే అవకాశం, అలాగే అమ్మాలనుకుంటే మీరు అనుకునే రేటుకి దగ్గరగా భూములు అమ్ముడుపోయే అవకాశం ఉంది. వృత్తిపరంగా కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, మీరు కోరుకున్న ప్లేస్కి ట్రాన్స్ఫర్స్ లభించే అవకాశం ఉంది. రాజకీయ నాయకులు ఉన్నత స్థాయి పదలో పదవులు అధిరోహించగలుగుతారు. సంఘాల్లో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు బాగా పెంపొందుతాయి. సినిమా కళాకారులు కూడా వారికి కళ కళలకి తగ్గిన గుర్తింపు ఇలాంటివి కూడా లభించే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి మీరు ఈ సమయాన్ని బాగా ఉపయోగించుకుంటే ఈ బెనిఫిట్లన్నీ కూడా పరిపూర్ణంగా పొందగలుగుతారు. అంటే ఐదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు దాకా ఈ యోగం అనేది బాగా ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు సరైన రీతిలో ఉపయోగించుకుంటే పరిపూర్ణమైన ఫలితాలన్నింటినీ కూడా పొందగలుగుతారు. అలాగే ఈ యొక్క గురువు భాగ్యస్థానంలో సంచరించడం వల్ల డబ్బు ఖర్చులు అధికంగా కావడం, మానసిక ఒత్తిడికి గురవడం, అప్పుడప్పుడు మాటల్లో తడబాటు, కొద్దిగా విద్యాపరంగా చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు ఇట్లాంటివి కొద్దిగా స్వల్పంగా గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ పరమైన జాగ్రత్తలు తీసుకుంటే ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. అలాగే స్నేహాల పేరిట స్వల్పమైన మోసాలు, అలాగే కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు, చికాకులు, అలాగే అప్పుడప్పుడు చిన్న చిన్న మానసికమైన ఒత్తిడికి సంబంధించిన మానసికమైన సమస్యలు ఇట్లాంటివి తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత సంయమనం పాటించడం వల్ల ఈ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. మీరు అనుకున్న కోరుకున్నవన్నింటినీ కూడా సాధించగలుగుతారు. అలాగే వ్యక్తిగత జాతకంలో ముఖ్యంగా కేతు మహాదశ అయిపోయి రాహు మిగిలితే రాహు కేతువులు ఇద్దరు కూడా యోగించి లాభిస్తారు. మంచి శుభ ఫలితాలు, అనుకూలమైనటువంటి పరిణామాల్ని కలగజేసే అవకాశం ఉంటుంది. అంటే ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి తొందరగా వివాహం అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే అనుకూలమైన జీవిత భాగస్వామి లభిస్తుంది. అలాగే పెళ్ళైన వారు అంటే కనుక భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెంపొంది ఒకరి అభివృద్ధికి ఒకళ్ళు సహాయకారిగా ఉపయోగపడతారు. బిజినెస్ పార్ట్నర్స్ మధ్య సంబంధ బాంధవ్యాలు ఇవన్నీ కూడా బాగా మెరుగుపడే అవకాశం ఉంది. శారీరక ఆరోగ్యం, శారీరక దృఢత్వత, మానసిక ఆరోగ్యం, మానసిక దృఢత్వత ఇట్లాంటివి కూడా మంచిగా పెంపొందే అవకాశం, అభివృద్ధి చెందే అవకాశాలు పరిపూర్ణంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు సరైన రీతిలో ఉపయోగించుకుంటే ఈ బెనిఫిట్లన్నీ కూడా పొందగలుగుతారు. అలాగే ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ముందుగా మీకు రాహు అయిపోయి కేతు మిగిలితే కనుక ఈ పరిణామాల ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా గోచరిస్తున్నాయి. అలాగే ఎందుకంటే దశ అయిపోతే కనుక కొద్దిగా ఆ గ్రహం బలహీనపడుతుంది కాబట్టి, అంటే శుభగ్రహాలు బలంగా ఉండాలి, పాపగ్రహాలు బలహీనంగా ఉండాలి, అప్పుడే జాతకం బాగున్నట్టు అనమాట. అందుకని ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కేతు అయిపోయి రాహు అయిపోయి కేతు మిగిలితే కనుక కొద్దిగా శారీరక అనారోగ్యం, మానసిక ఒత్తిడి, టెన్షన్లు, అక్కర్లేని వాటి గురించి ఆలోచించి మదనపడడం ఇట్లాంటి సమస్యలు కనబడుతున్నాయి. భార్యాభర్తల మధ్య విభేదాలు, మనస్పర్ధలు, చేతిదాకా వచ్చే కొన్ని సంబంధాలు మిస్ అవ్వడం, మరియు వేరే అనుకోని వ్యక్తుల ద్వారా పరాభవించబడట మరియు అవమానాల పాలవుట ఇట్లాంటి పరిణామాలు కూడా జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ విషయాల్లో తగు అప్రమత్తంగా ఉండి తగు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ దమ సమస్యలన్నింటినీ కూడా అధిగమించగలిగి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే మీరు విశేషంగా మీకు ఈ యోగాలన్నీ కూడా పెంపొందించుకోవాలనుకుంటే కనుక విశేషంగా నవగ్రహాలు శనికి సంబంధించిన స్తోత్రము, శివారాధన, శివుడికి సంబంధించినటువంటి శివుడికి ధరింపజేసినటువంటి భస్మాన్ని రోజు తెచ్చుకొని నుదుటను ధరించడం, మరియు శివుడికి సంబంధించిన స్తోత్ర పారాయణలు, ఓం నమః శివాయ మంత్రాన్ని ప్రతిరోజు జపం చేయడం, ఇట్లాంటి పరిహారాలు ఆచరించడం, సాధ్యమైనంత గోసేవ చేసుకోవడం, అలాగే కుదిరినప్పుడల్లా పెద్దవారి యొక్క బ్రాహ్మణుల యొక్క ఆశీర్వాదాలు తీసుకోవడం, సజ్జన సహవాసం, సద్గురు సహవాసం ఇట్లాంటివి చేస్తూ ఉండడం వల్ల ఈ దోషాలన్నీ కూడా హరించబడి మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో సాధించుకోగలుగుతారు. శుభం. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కేతు మహాదశ ముందైపోయి రాహు మహాదశ మిగిలితే కనుక రాహుకేతులు ఇద్దరు కూడా యోగించి లాభించే అవకాశాలే అద్భుతంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. మీకు అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ మారుతీరు బాగా మెరుగుపడడం, సభలలో అనర్గళంగా ప్రసంగించగలగడం, పది మందిని మెప్పించి ఒప్పించగలగడము, సోదర సోదరి వర్గీయుల తండ్రి తండ్రి తండ్రికి సంబంధించిన తండ్రి వర్గీయుల సహాయ సహకారాలు బాగా లభించి వారు మీ ప్రతిభకి తగ్గ అవకాశాలు కొద్దిగా కల్పించే అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే మీకు అన్ని పరాలుగా కూడా చివరిదాకా టెన్షన్ పెట్టినప్పటికీ కూడా అనుకోని విధంగా అదృష్టం కలిసి వచ్చి మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా విజయాలు కూడా సాధించగలుగుతారు. మరియు చివరిలో అదృష్టం వరించే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ముందుగా మీకు రాహు అయిపోయే కేతు మిగిలితే కనుక ఈ పరిణామాలు ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోగలరు. ఆయన మారుతీరులో తడబడడం, సోదర సోదరి వర్గీయుల మధ్య విభేదాలు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. మాట తీరు, మాట వల్ల సమస్యలు కొని కొని తెచ్చుకోవడము, మనం ఒకలాగా మాట్లాడితే వేరే వాళ్ళకి ఇంకోలాగా అర్థమయ్యి దానివల్ల సమస్యలు, ఇబ్బందులు ఇట్లాంటివి తలెత్తే అవకాశాలు కనబడుతున్నాయి, గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ విషయమే ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోగలరు. అనుకోని విధంగా కొన్ని కొన్ని అదృష్టాలు, అవకాశాలు కూడా చేజారిపోయే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ పరమైన జాగ్రత్తలు జాగ్రత్తగా తీసుకుని కొద్దిగా మౌనం పాటించినట్లయితే ఈ సమస్యలన్నింటిని గురించి కూడా అధిగమించగలుగుతారు. అలాగే మీరు వ్యక్తిగత జాతకంలో ఈ దోషాలన్నింటినీ కూడా అధిగమించగలిగి మీరు అనుకున్నవన్నీ పరిస్థితికి అన్నిటికీ చేరుకోవాలనుకుంటే కనుక దైవిక బలం, శక్తి పెంపొందించుకోవడం నిమిత్తం విశేషముగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, స్వామికి సంబంధించిన స్తోత్రపారాయణ, అభిషేక అర్చనాదులు ఇట్లాంటివి చేసుకోవడం మంచిది. అలాగే ప్రదక్షిణలు చేసుకున్న అది కూడా మంచిగా జరుగుతుంది దానివల్ల కూడా. అలాగే ఓం శరవణ భవాయ నమః మంత్రాన్ని ప్రతిరోజు జపించడం వల్ల కూడా మీకు శ్రేష్టత చేకూరుతుంది. అలాగే కుదిరినంత గోసేవ, బ్రాహ్మణ సేవ, మీకు శక్తి స్తోమత ఉంటే కనుక శనికి శనీశ్వరుడికి జపాలు చేయించుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది, మేలు చేకూరుతుంది. శుభం.